నా టవలేది? ఎవరది?
నేనే గురు. నీ గదిలోకి అది బాత్రూమ్ దాకా వచ్చే దమ్ము ఇంకెవరికుంటుంది?
ఏయ్ నిన్ను
రా. ఆగిపోయావే, ఇలాగైనా నీ బాడీ కొలతలు చూడని.
ఛీ, అసలు నువ్వు ఆడదానివేనా? ముందు టవల్టీ
తీసుకో.
ఏది?
ఇటు ఇదిగో తీసుకోమంటుంటే అందట్లేదా?
ఇటివ్వు. అందట్లేదు శిరీష. వదులు అబ్బా శిరీష, వదులు.
వదలనంటుంటే.
వదలమంటుంటే. ఏ శిరీష, ఏంటిది? వదులు.
ఇన్నాళ్ళకు దొరికావు, ఎలా వదులుతాను?
ఎవరన్నా వస్తే బాగుండదు, వదులు.
పర్వాలేదు.
ఆంటీ, ఆంటీ అది
కప్పుకో. బాగుందయ్యా, పెళ్లి కాని కుర్రాడువైనా ఏదో బుద్ధిమంతుడు అని రూమ్ అద్దెకిస్తే ఇలాంటి పనులు చేస్తావా?
నాకేం తెలియదు ఆంటీ, తనే ముందు రూమ్లోకి వచ్చింది.
నాకు ఏం తెలీదక్కా. అది కాదక్కా, ఏదో టవల్ ఇమ్మంటే ఇవ్వబోయాను అంతే, చెయ్యి పట్టుకుని మీదకి లాక్కున్నాడు. నువ్వు రాకపోతే నా బతుకు బజారు పాలయ్యేది.
చే నీ సంగతి నాకు తెలీదా? అమాయకుడిని చేసి ఏడిపిస్తున్నావు. అయినా ఈ కుర్రాడు రూమ్లో నీకు పని ఏంటే? వెళ్ళవతలకి వెళ్ళా.
చెప్తా.
అమ్మయ్యా, బతికించారంటీ.
జాగ్రత్త అయ్యా, అది అసలే మంచి వేడి మీద ఉంది. కమిట్ అయ్యావో కళ్యాణం దాకా వెళ్లాల్సి వస్తుంది, జాగ్రత్త.
అమ్మో,
ఇదిగో టిఫిన్ తీసుకో.
టిఫిన్ ఆఫీస్లో తింటానంటీ, టైం అయిపోయింది.
నేను సినిమాకి వస్తానని రాలేదు, ఇటు వెయిట్ చేసి. Good morning sir.
Good morning sir.
ఏమయ్యా, మార్నింగ్ గుడ్ మార్నింగ్లు ఈవినింగ్ గుడ్ బైలు చెప్పడం తప్ప పని మీద కాన్సన్ట్రేషన్ ఏమైనా ఉందయ్యా మీకు?
ఏంటి సార్ అంత మాట అనేశారు? పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అసలు కుర్చీలోంచి కూడా లేవట్లేదు.
ఏ కుర్చీలో అంత బాగా పడుతుందా నిద్ర? ఎన్నిసార్లు చెప్పాలా మీకు ఈ ఆల్బమ్ మనకు చాలా ప్రెస్టీజియస్ ఆఫర్ అని?
మేము కూడా చాలా ప్రెస్టేజియస్గా తీసుకుంటున్నాం సార్.
ఏంటి ప్రతి నెల జీతాలా? అయినా తప్పు నాదేనయ్యా. సమ్మర్లో వర్షం వస్తుందంటే నమ్మొచ్చు, వింటర్లో ఎండొస్తుందంటే నమ్మొచ్చు. మీ మట్టి బుర్రలోంచి ఐడియా వస్తుందని నమ్మడం నాదేనయ్య బుద్ధి తక్కువ.
కరెక్టే.
ఇంతకీ ఆ సంజయ్ ఎక్కడ?
Excuse me,
మీరా? ఓ, చాలా thanks అండి. ఆ కంగారులో మీకు thanks చెప్పకుండా వచ్చేసాను. అయినా దానికోసం మీరు ఇంత దూరం వెతుక్కుంటూ వస్తారని అనుకోలేదు.
మీరేం మాట్లాడుతున్నారండి?
అదేనండి యాక్సిడెంటు, మీరు నన్ను సేవ్ చేయడం, నేను thanks చెప్పకుండా వచ్చేయడం.
అయ్యో, నేను వచ్చిన దానికి కాదండి, ఇంటర్వ్యూకి.
మరి ఇంటర్వ్యూకా?
అవునండి, సింగర్ని కూడా.
మీరు డాన్సరా? ఓకే.
దీంట్లో నా ప్రోగ్రాం ఉంది, ఒకసారి మీరు చూస్తే.
చూస్తాను, తప్పకుండా చూస్తాను. ఓ I'm sorry I'm sorry నిలబెట్టే మాట్లాడుతున్నాను, కూర్చోండి.
పర్లేదండి, నేను వెళ్ళొస్తాను.
ఓకే. ఏమండి?
ఏంటండి?
ఏం లేదండి.
It's okay.
అపూర్వ, అప్పు,
చెప్పు.
నువ్వు చేసేది తప్పు.
ఏంటది?
కిచెన్లో తరగాల్సిన కాయగూరలు హాల్లో కూర్చొని ఎందుకు తరుగుతున్నావు నాకు చెప్పు.
మూడు కోసం.
మరి నువ్వన్నీ మూసుకొని పడుకుంటే నాకు మూడు ఎలాగ వస్తుందమ్మా చెప్పు? ఆ? కనీసం దుండినైనా కాకపోతేని. అదే తప్పు. నేను నిన్ను పెళ్లి చేసుకున్నది నీ హెడ్ చూసి కాదు, నీ బొడ్డు చూసి అని ఎన్నిసార్లు చెప్పాలి?
అబ్బా
అప్పు, అదేమి వీక్లీ?
స్వాతి.
సెంటర్లో సమరం పేజీ చదవ్వా?
నా పేరు చెప్పుకుంటే పరువు పోతుంది.
ఆహా.
వయసు, నేను వయసుకొచ్చి ఇరవై ఏళ్ళయింది.
ఓహో.
కానీ పెళ్లి మూడేళ్ల కిందటే అయింది. ఇప్పటికీ ముద్దు లేదు, ముచ్చటా లేదు. శోభనం జరగాలని గోబనం అనే వ్రతం కూడా చేశాను.
ఓహో.
పంతులు వెయ్యి దొబ్బాడు. ఆ రాత్రి పట్టుకోపోతే మావిడ బయటకు దొబ్బింది. నాకు ఫస్ట్ నైట్ జరిగే ఉపాయం మీరే చెప్పాలి. పాపం.
అప్పు, ఆ మాట ఏదో నన్ను చూశానువే పాపం అని.
ఎందుకు?
ఎందుకంటే ఆ ఉత్తరం రాసింది నేనే గనక.
చిచి, శోభనం జరగట్లేదని పత్రికలకి ఎక్కుతావా?
మరేం లేదు, అలాగనే నువ్వు పక్కెక్కుతావేమో అని.
పక్కెక్కడం కాదు, రోడ్డు ఎక్కుతా. ఉండు, నలుగురిని పిలిచి నీ సంగతి చెప్తా.
నీకు దండం పెడతాను, బయటికి వెళ్ళకు. ఈ విషయం బయటికి తెలిసిందంటే నాకు విషయం లేదని అందరికీ తెలిసిపోద్ది. ఏటలా చూస్తున్నావు? కాదు, ఏటలా చూస్తున్నావు? నాకు కనుక కోపం వచ్చిందంటే ఏటనుకో కాలు పట్టేసుకుంటాను, బయటికి వెళ్ళకు.
ఏయ్, ఇక చాలు, లేచి మర్యాదగా కూరగాయలు కోయ్.
అలాగన్నావు బాగుంది. ఒకటి అనుకుంటే ఒకటైంది, బొడ్డు చూసే యోగం కూడా పోయింది.
కూరగాయలు కోయ్.
కోస్తున్నాను కోస్తున్నాను.
ఓ వస్తున్నా. ఎవరు ఎవరు మీరు?
అరే చూప్ అన్న తెలవదురా, అజీజ్ భాయ్ ఈ ఏరియా దాదా.
మీకేం కావాలి?
నీ పానాలు కావాలి, ఇస్తావా? ఇస్తావా?
ప్రాణమా? నేనేమను.
పోరడు భయపడ్డాడ్రా బాయ్. నీ పానాలు నాకెందుకురా బాయ్? గీ పోరిని తెల్లారేదనక నీ తాను ఉంచుకోవాలి.
నా దగ్గర నేను ఉంచుకోను.
అబే సాలే, గీ అజీజ్ బాయ్ చెప్పిందంటే కేల్ కథం కాదు కూడదన్నావనుకో ఒక్క పోటు పడుస్తా, సస్తవు బిడా.
ప్లీజ్ నా ప్రాబ్లం అర్థం చేసుకోండి, నాకు ఇంకా పెళ్లి కాలేదు. ఈ అమ్మాయి ఇక్కడ ఉండడం ఎవరైనా చూస్తే
గదంతా నాకు తెలియదు. గాళ్ళకేం చెప్పుకుంటావో చెప్పుకో. రేపు పొద్దుగాలొస్తా, గీ పోరిని జాగ్రత్తగా నాకు అప్పచెప్పాలి. లేదంటే ఏమైతుంది ఎరకనే కదా.
కేల్ కథం.
ఆ పీక గోస్తా బిడ్డా. చెల్లు అడుగుడ్రి, లేవడు బో.
ఏయ్, ఇటు ముగ్గురు రౌడీలు వచ్చారు చూసావా?
రౌడీలా? రాలేదు సార్. అమ్మాయి కూడా రాలేదు సార్.
అమ్మాయా? అమ్మాయి ఉందో నీకెలా తెలుసు? నేను నిన్ను అడగలేదే.
మీరు అడిగారు సార్, కానీ మర్చిపోయారు.
ఏరా, వాడు అడిగానంటున్నాడు, నిజమేనా?
నిజమే అయి ఉంటుంది సార్, కుర్రాడు బుద్ధిమంతుడా ఉన్నాడు.
ఇటువైపు రౌడీలు కానీ అమ్మాయి కానీ వస్తే మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయి.
ఓకే అలాగే సార్.
పదండి వెళ్దాం.
సార్ సార్ బయటికి దారటు. Good night sir. అమ్మయ్యా, ఇదేది? అయ్య బాబోయ్, ఇదేంటి ఇట్టా పడుకుంది? ఏమండి ఏమండి, ఇదేంటి అత్తగారింట్లో పడుకున్నట్టు పడుకున్నావు? లేలే.
ఉమ్. ఏంటి గురు? ఉమ్, ఓ ఉమ్.
ఏంటి ఇక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా? వాడు వచ్చేదో చెప్తే నేను ఇక్కడే ఉంచుకుంటా అనుకుంటున్నావా?
హూ.
పద, నీ పెట్టే బెడ తీసుకుని బయలుదేరు.
సరే, నేను వెళ్తాను. ఉమ్. ఏయ్, రేపు అజీజ్ గడొచ్చి నిన్ను కైమా కొడతాడు. ఏం చేస్తావ్? నీకు బతికే యోగం లేదు. ఆ?
వద్దులే, ఈ ఒక్క రాత్రే కదా, అడ్జస్ట్ అయిపోదాం.
ఆ? ఉమ్. పర్వాలేదని చేపట్టుకున్నావు, ఏంటి సంగతి?
ఏం లేదండి,
అసలేంటి నీ ఉద్దేశం? ఏంట్రా? ఆ? ఒంటరిగా ఉన్నాను కదా అని ఏమైనా చేద్దాం అనుకుంటున్నావా? ఆ?
క్షమించండి, మీ ఆటో కాదు.
ఆ? ఆ? దిండు కావాలే. హే. ఉమ్, ఉమ్.
ఓ దిండా, ఓకే ఓకే. అమ్మో.
ఉమ్. బా. ఉమ్. ఉమ్. వస్తున్నా.